తిరుపతి జిల్లా Venkatagiri A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల వారి తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం అమౌంట్ పదహైదు వేల జమ చేయాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి పట్టణంలోని పుర వీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద శిబిరం ఏర్పాటు చేసుకుని శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని బదిలీ చేయాలని, పారిశుద్ధ్యం ఏ భాగం నుండి పక్కన పెట్టాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో A P Municipal Workers and Employees Federation C I T U Tirupati జిల్లా జాయింట్ సెక్రటరీ వి పెంచలయ్య, అధ్యక్షులు సుబ్బయ్య, కార్యదర్శి ప్రసాద్, ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం, పి రమణయ్య, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్తింపు చేయాలి తల్లికి వందనం వెంటనే. జీతాలు పెంచాలి, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. సమ్మె ఒప్పందం, సమ్మెకాలం ఒప్పందాలకు వెంటనే జీవోలు, సమ్మెకాలపు ఒప్పందాలకు వెంటనే ఇవ్వాలి జీవోలు, సమ్మెకాలపు ఒప్పందాలకు వెంటనే జీవోలు ఇవ్వాలి. ఈ బైక్ ర్యాలీ ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, ఈ అధికారం అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీన తల్లికి వందనం, అందరికీ కూడా తల్లికి వందనం పేరుతో తల్లుల అకౌంట్లో పదహైదు పదహైదు వేల రూపాయలు జమ చేశారు. అనేక మందికి ఈ పదహైదు వేలు జమ కానటువంటి పరిస్థితి. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, అట్లాగే అంగన్వాడీ కా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం అమౌంట్ పడనటువంటి పరిస్థితి, వేయనటువంటి పరిస్థితి. కాబట్టి తల్లికి వందనం అమౌంట్ ఈ పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి వీళ్ళ అకౌంట్లో వేయాలి, తల్లుల అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీలు జరిగాయి. అందులో భాగంగా మన వెంకటగిరి పట్టణంలో కూడా బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. అట్లాగే ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, అట్లాగే డైలీ వేజ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, పర్మనెంట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి పదకొండు ప్రధానమైనటువంటి పదకొండు డిమాండ్స్ మీద ఇరవై రోజుల క్రితం ఇక్కడ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ సమ్మె ఆ పదకొండు డిమాండ్స్కి సంబంధించి ఇంతవరకు ఒక్కటి కూడా పరిష్కారం చేసినట్టు ఇక్కడ పిలిచి చర్చలు జరిపిన జరపడం కానీ మాట్లాడడం కానీ ఏమీ ఇంతవరకు ఈ కమిషనర్ గారు స్పందించి చేయనటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు బైక్ ర్యాలీ అయిపోయిన వెంటనే ఇక్కడ వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద శిబిరం ఏర్పాటు చేసుకుని A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఇక్కడ ఆందోళనలోకి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం కంటిన్యూగా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి ఇక్కడ వెంకటగిరి పట్టణంలోనే తిష్ట వేసి శానిటరీ ఇన్స్పెక్టర్గా రామారావు అనే ఆయన విధులు నిర్వర్తిస్తా ఉన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నాడని చెప్పి అనేక ఆరోపణలు చేశాం. అలాగే కార్మికులపైన కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్నాడు. ఇన్ని అనేక అనేక దఫాలుగా గతంలో ఉన్నటువంటి కమిషనర్లు పారిశుద్ధ్య విభాగం నుండి తప్పించినటువంటి, పక్కన పెట్టినటువంటి పరిస్థితి. మేము ఈ కమిషనర్ గారికి కూడా ఈయన చేసేటటువంటి కార్మికుల మధ్య కక్ష, కార్మికుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి, ఈయన సొంతంగా యూనియన్ ఒకటి నడుపుతూ నా యూనియన్లో ఉండండి అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఒక అధికారిగా ఉండి యూనియన్ పెట్టడం కానీ యూనియన్ నడపడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదు, చట్ట విరుద్ధం. కాబట్టి ఇది చాలు, ఇవన్నీ పక్కన పెట్టండి అని చెప్పేసి శానిటరీ ఈయన కమిషనర్ గారికి వెంకటరామరెడ్డి గారికి చెప్తే ఆయన గారు మాకు ఇంకా ఎవిడెన్స్ కావాలని చెప్పేసి అని మాట్లాడడం అనేది ఆయనకు వత్తాసు పలకడం తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి కమిషనర్ గారు వెంటనే స్పందించి శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంటనే ఈ శానిటేషన్ బాధ్యత నుంచి పక్కకు తప్పించాలని చెప్పేసి, అట్లాగే ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని గత పది సంవత్సరాల నుంచి ఈ నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ రామారావు గారు వర్ధిల్లాలి సిఐటి పాల్పడుతున్న రామారావును వెంటనే.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.